హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత వీడియోస్ షార్ట్స్ అన్నీ చూసిన తర్వాత మాత్రం లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మా మామయ్య వాళ్ళ ఇంట్లో పెళ్లి కార్యక్రమాలు అయితే మొదలయ్యాయి అని చెప్పాను కదా. ఇది వచ్చేసి గురువారం రోజు లాగండి. గురువారం రోజు ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా అయితే నేను అక్కడికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రోలు, విసురురాయి వీటన్నిటికైతే పసుపు రాసామండి. పసుపు రాసి బొట్లు పెట్టాము. ఇది పసుపు దంచే కార్యక్రమానికి ఇక్కడ అంతా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. అలాగే ఒడియాలు పెట్టడం కూడా ఈరోజే చేశారు. ఈ పసుపు రాసి ఇవన్నీ పెట్టిన తర్వాత వీటినైతే లోపల హాల్లో అయితే పెట్టారండి. తీసుకొచ్చి హాల్లో పెట్టే ముందు కింద అయితే ఒక ముగ్గు వేసుకొని ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత దాని మీద అయితే ఒక చాప పరిచి దాని మీద ఒక కొత్త బెడ్షీట్ వేసి దీన్ని అయితే రోలు తర్వాత విసురురాయి ఈ రెండింటిని అయితే తీసుకొచ్చి పెట్టారండి. పెట్టి ఇలాగ పూలతో అయితే రకరకాల పువ్వులతో అయితే అలంకరణ చేస్తున్నారు. ఇక్కడైతే అత్తయ్య వాళ్ళు చూసారా, చక్కగా కూర్చొని అయితే చూస్తున్నారు డెకరేషన్ చేస్తుంటే. అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్తున్నారు. అన్ని రకాల పువ్వులతో అయితే డెకరేషన్ చేసిన తర్వాత వాటిలో అయితే పసుపు కొమ్ములు వేసి ఫస్ట్ అయితే పెద్దవాళ్ళు దంచారండి. పసుపు కొమ్ములు పసుపు కొట్టే కార్యక్రమం ఉంటుంది కదా, అందుకోసం వాళ్ళైతే శాస్త్ర ప్రకారం పెద్దవాళ్ళు ముందు దంచాలి కాబట్టి పెద్దవాళ్ళు దంచిన తర్వాత ఇక మేమందరం కూడా తలా ఒకసారి అయితే అలాగా దంచాము శాస్త్ర ప్రకారం. ఇక్కడైతే అక్క అయితే పసుపు కొమ్ములు ఒక్కొక్కటిగా వేస్తూ ఉంది అక్కడ. అవి చిన్న రోళ్ళు కదండి, చిందిపోతుంటాయి కదా, అందుకే కొన్ని కొన్ని వేసి దంచుతున్నారు. అది కూడా మరీ మెత్తని పసుపు పొడిలాగా దంచకుండా కాస్త అలాగా దంచాలి కాబట్టి దంచుతున్నారు. ఇక ఇక్కడైతే అక్క వాళ్ళిద్దరూ మంచి శనగలు అయితే విసురుతున్నారండి. విసురురాయిలో మంచి శనగలు విసిరితే మంచిదట, అందుకని శనగలు విసురుతున్నారు. ఈరోజే చెయ్యాలట అది కూడా, అందుకే విసురుతున్నారు. ఇక్కడైతే మా రెండో మామయ్య వాళ్ళ కోడలు తను పసుపు కొడుతుంది. ఇక్కడ ఈ ఇద్దరు అక్కలైతే శనగలు విసురుతున్నారు. ఇంకా ఇలా అందరం తలా ఒకసారి అయితే దంచామండి పసుపును కూడా. నేను కూడా దంచాను. అందరం తలా ఒకసారి అయినా దంచాలి కదా, శాస్త్ర ప్రకారం అందరూ వెయ్యాలి చెయ్యి అంటారు కాబట్టి అందరం అయితే దంచాము ఇలాగా. ఈ అక్క అయితే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ. ఇక అందరం పసుపు దంచిన తర్వాత అయితే ఇక వడియాల కార్యక్రమం మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ పసుపు దంచే రోకళ్ళని చూసారా, వీటికి కూడా చక్కగా పసుపు రాసి తమలపాకుతో తోరం తోరాలు అయితే కడతారు కదండి, తోరాలు కట్టి వాటికైతే పువ్వులతోటి వాటిని కూడా అలంకరణ చేశారు. అలా చేస్తేనే బాగుంటుంది, చూడటానికి లుక్ ఉంటుంది, మనకు ఫోటోషూట్ కూడా బాగుంటుంది కదండి, అందుకే అలా చేశారు.
ఇప్పుడు అందరూ ఇలాగే చేస్తున్నారు కదండి. పసుపు కూడా దంచడం అనేది సాంప్రదాయం ప్రకారం దంచాలట. కాకపోతే అప్పటి రోజుల్లో అసలు ఇంట్లోకి సరిపడా పసుపు కారాలు అన్నీ కూడా రోట్లోనే దంచుకునే వాళ్ళట. వాళ్ళకి ఎంత ఓపికో కదా అప్పుడు. మనం ఇట్లా కాసిన్ని పసుపు కొమ్ములు దంచాలన్నా మనకు ఇప్పుడు వాళ్ళకైతే ఎవరికి చేత అవ్వదండి. కానీ అప్పట్లో వాళ్ళు తిన్న ఫుడ్డే వేరు. వాళ్ళు బలమైన ఆహారం తినేవాళ్ళు, మందులు లేకుండా ఉండే ఆహారాన్ని తీసుకునేవాళ్ళు, ఆర్గానిక్గా పండించుకుని. కానీ ఇప్పుడు మనం తినేదంతా కూడా పెస్టిసైడ్స్తోనే కూడి ఉంటుంది కాబట్టి మనకు అంత బలం అయితే లేదండి. అయినా కానీ ఇక్కడ పసుపు కొమ్ములు చూసారా, చాలా వరకు అయితే దంచేశారు. ఇక ఈ దంచిన పసుపు కొమ్ములను అయితే ముక్కలు ముక్కలుగా అయిపోయాయి కదా, చాలా వరకు మెదిగిపోయాయి. వీటిని అయితే తీసి ఒక తాంబాళంలో వే పెట్టేసుకుని ఎండలో పెట్టి ఎండబెట్టిన తర్వాత అయితే మిక్సీలో వేసుకుంటే మాత్రం పసుపు చక్కగా వస్తుందటండి. ఇక ఇలా దంచిన తర్వాత దీన్ని అయితే తీసి తాంబాళంలోకి అయితే ఎత్తారండి. తాంబాళంలో పెట్టిన తర్వాత ఎండకు పెట్టేశారు. చూసారు కదా, ఇంకా చాలా వరకు అయితే మెదిగిపోయింది కదా. ఇంకా ఈ మాత్రం దంచారంటే ఇంకా గ్రేట్ అనుకోవటమేనండి. ఎందుకంటే పసుపు కొమ్ములు చాలా గట్టిగా ఉంటాయి కదా, అవి దంచడానికి కూడా బలం సరిపోవాలండి. ఇక ఈ పసుపు కొమ్ముల కార్యక్రమం అయిపోగానే ఇక్కడ శనగలు కూడా విసిరారు కదా, ఆల్రెడీ శనగలు విసురుడు కార్యక్రమం కూడా అయిపోయింది. ఇక ఈ అక్క అయితే పసుపు గౌరమ్మను అయితే చేస్తుందండి. వడియాలు రెడీ చేయడానికి పసుపు గౌరమ్మని చేసి జంట గౌరమ్మని చేసేసి ఇక్కడ బొట్లు అయితే పెడుతుంది కుంకుమతోని. తర్వాత అలంకరణ చేయాలండి. ఈ గౌరమ్మకు కూడా బంగారు లక్ష్మీదేవి ఉంగరం ఒకటి పెడతారు. అలాగే ఇంకేమైనా బంగారం ఉంటే పెడతారు. పెట్టిన తర్వాత అక్కడ పువ్వులతోటి పండ్లతోటి అలంకరణ చేసిన తర్వాత చుట్టూతా ఒడియాలు అయితే పెడతారు అందరూ. ఇక్కడ ఈ గౌరమ్మనైతే పసుపు పసుపు గౌరమ్మనైతే ఇలా తమలపాకుల్లో పెట్టేసుకుని పువ్వులు, బంగారు లక్ష్మీదేవి ఉంగరం ఒకటి పెట్టారు. అలాగే చంద్రహారం కూడా వేశారండి లక్ష్మీదేవికి అలంకరణ కోసం. ఇక దీన్ని అయితే తీసుకెళ్ళి అక్కడ మంచాలు ముందుగానే రెడీ చేసుకుని ఉంచుకున్నారు. మంచాలు మంచం మీద ఒక చాప వేసుకుని దానిపైన తెల్లని పంచ క్లాత్ వేసుకుని రెడీ చేసుకొని పెట్టుకున్నారు. ఇక్కడ చూసారా, చంద్రహారంతో అలంకరణ చేస్తున్నారు. తర్వాత ఆకు, ఒక్క, ఖర్జూరాలు, పండ్లు, పువ్వులు అన్నీ చుట్టూతా అలంకరణ చేసుకుని ఆ తర్వాత అయితే ముందుగా అయితే పెద్దవాళ్ళ ఐదుగురు ఒకేసారి పెట్టాలండి వడియాలు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ వచ్చి ఒక్కొక్కరుగా వచ్చి అయితే పెడుతుంటారు. అంటే అందరూ ఒకేసారి రారు కదా, ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వస్తుంటారు. ఊళ్ళో కూడా చాలామందిని పిలిచారండి. చాలామంది పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. కాకపోతే మనం స్టార్ట్ చేసేటప్పుడు ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఒక ఐదుగురు అయితే ఫస్ట్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పెళ్లి కూతురు వాళ్ళ నాయనమ్మ, నాయనమ్మ చెల్లెలు, తర్వాత నాయనమ్మ వాళ్ళ మరదలు, ఆ అక్క వాళ్ళిద్దరూ అందరూ కలిసి ఒక్కసారి ఐదుగురు ఒకేసారి ఈ గౌరమ్మ చుట్టూతా వడియాలైతే పెడుతున్నారు. వీళ్ళు పెట్టిన తర్వాత మేము కూడా అందరం పెట్టామండి. వీళ్ళు ఫస్ట్ పెట్టి కాసేపు పెట్టిన తర్వాత వాళ్ళు లెగిస్తే పక్కకు జరిగితే మిగతా వాళ్ళందరూ వచ్చి పెడుతుంటారు. నేనే ఇక్కడ వీడియో తీస్తున్నాను. అందరినీ ఒక్కసారి అయితే ఇలాగ చూడండి అని అంటే వాళ్ళు ఏమంటున్నారో తెలుసా, చూస్తే బాగుండదంట, వీడియో తీసేటప్పుడు ఫోటోలు తీసేటప్పుడు అటు చూస్తే బాగుండదు అని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు బాగుండదు, ఒకసారి అయితే ఇటు చూడండి మీరందరూ అని నేను చెప్తున్నాను. అందరూ చక్కగా మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ అలాగా వడియాలు అయితే పెడుతున్నారండి. పల్లెటూర్లు అంటేనే చాలా సరదాగా ఉంటాయి కదా, అందులోనూ పెళ్లి కార్యక్రమాలు అంటే ఇంకా సరదా సరదాగా సాగిపోతుంటాయి. అందరూ తలా ఒక చేయి వేసి ఇలా పనులు చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదండి. పల్లెటూర్లలో అసలే అందరూ కలివిడిగా కలిసిపోయి మంచిగా పనులు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మా రెండో మామయ్య వాళ్ళ కోడలు కూడా పెడుతుంది. ఆ తర్వాత అయితే నేను వెళ్ళి పెట్టానండి. ఇంకా అందరం పెట్టాలి కాబట్టి నేను కూడా పెట్టాను. అందరూ వచ్చేంత వరకు పిండి అయితే అలాగే ఉంచాలండి, కొంచెమైనా ఉంచాలి. తలా ఒక తలా ఒక ఒకసారి పెట్టేంత వరకు అయితే ఉంచాలి. పిండి తీసి పక్కన పెట్టారు ఆల్రెడీ. ఇలా అందరూ ఊళ్ళో పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారండి. చక్కగా ఈ కార్యక్రమాలు అయితే చాలా హ్యాపీగా అయితే సాగిపోయినాయి. అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నామండి. పద్నాలుగో తారీఖు వచ్చేసి పెళ్లి కార్యక్రమం ఉంది, పదమూడు ఏమో మంగళ స్నానాల కార్యక్రమం ఉంది. ఇవైతే చాలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాం. ఇంకా మేము ఇక్కడైతే మా మేనత్త అండి వచ్చింది. ఇప్పుడు ఆ అత్తయ్య వచ్చింది, ఆ అత్తయ్య కూడా పెడుతుంది. మా నాన్న వాళ్ళ చెల్లెలు, ఆ పింక్ కలర్ శారీ అత్తయ్య. ఇక అందరూ పెట్టేశారండి. ఇంకా చుట్టాలు మిగతా వాళ్ళని అయితే నేను తీయలేదు తర్వాత, ఎందుకంటే పనిలో కొంచెం బిజీగా ఉండి నేను తర్వాత అయితే తీయలేదు. ఇంతవరకు అయితే తీశాను, ఇక్కడ ఇక్కడ వాళ్ళ వరకు అయితే తీశాను. ఇక పదమూడు పద్నాలుగు తారీఖుల్లో జరిగే కార్యక్రమాలని కూడా నాకు మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే వీడియో షూట్ చేసి మీకు అందరికీ చూపిస్తానండి, ఎలా జరిగింది ఏంటి ఈ కార్యక్రమం అనేది. మీ అందరితో కూడా నా హ్యాపీనెస్ని అయితే షేర్ చేసుకుంటాను తప్పనిసరిగా. అప్పటి వరకు అయితే ఇవి అయితే చూసేయండి మీరు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒడియాలు పెట్టడానికి వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టి తాంబూలం ఇచ్చి కాసేపు కూర్చున్న తర్వాత మాట్లాడిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత అందరూ అయితే వెళ్ళిపోయారండి. నేను కూడా ఇంకా అదే రోజు వచ్చేసాను మధ్యాహ్నమే.
ఈ వడియాలు పెట్టడం కూడా చాలా భలే బాగుంటుందండి. ఈ కార్యక్రమం అయితే చాలా సరదాగా సాగిపోతుంది. నాకైతే వడియాలు పెట్టడం అంటే భలే ఇంట్రెస్ట్ అండి. Thank you for watching అండి.